చాప కింద నీరులాగా ఉన్న ఒక పెద్ద థ్రెట్ నార్త్ ఈస్ట్కి, ఇండియన్ సోవర్నిటీకి ఏంటి అంటే క్రిస్టియన్ మాఫియా. చర్చ్ ద్వారా కానివ్వండి, కన్వర్షన్ ద్వారా కానివ్వండి, సపరేటిజం ద్వారా కానివ్వండి, నార్త్ ఈస్ట్లో వీళ్ళ థ్రెట్ అనేటిది చాలా పెద్దది. బంగ్లాదేశ్లో హిందువులది మనం చూస్తూనే ఉన్నాం, ఇళ్లల్లో లాక్ వేసేసి ఇంటికి నిప్పు పెడుతున్నారు.
అవును. అవును,
ఇది మరి కోఆర్డినేట్, ఇది మనం చూసుకున్నట్టయితే గనక మన భారతదేశంలోనే ఇలాంటిది మనం ఒకటి విట్నెస్ చేసాం. ఈ anti Hindu, anti India narrative వాడేవాళ్ళు దాని ముందు జరిగింది కాకుండా అది జరిగిందే వాడతారు.
జరుగు చెప్తారు. అవును, ఎస్,
సాబర్మతి రయట్స్, సాబర్మతి ఎక్స్ప్రెస్ తగలెట్టింది కూడా కరసేవకులు ఉన్నది బయట నుంచి లాక్ చేసేసారు.
యాజ్ it is అంతే, బయట నుంచి లాక్ చేసేసారు.
అది ఇది ఒకటన్నట్లే ప్యాటర్న్. వీళ్ళందరూ ఒకటేనంటే అఫ్ కోర్స్ ఎకో సిస్టమ్ అంతా ఒకటే ఉంటుంది కాబట్టి. సో మనకి చెప్పొచ్చేది ఏంటంటే ఇవన్నీ తెలుసు మనకి. ఈ హిందువుల మీద అవుతున్నప్పుడు ఒక అవుట్రేజ్ ఉంది భారత్లో, మన ప్రభుత్వం ఏమన్నా చెయ్యాలి అని. ఎట్ the same time ప్రపంచం ఎందుకు ఏమీ మాట్లాడట్లేదు.